నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితో అన్న క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగిందని కాకినాడ జిల్లా TDP అధ్యక్షులు జ్యోతుల నవీన్ అన్నారు. 2 సంవత్సరాలుగా జగ్గంపేట ఎన్టీఆర్ విగ్రహం వద్ద దాతల సహకారంతో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ఆదేశాలతో నిర్వహిస్తున్న అన్న క్యాంటీన్ను ఈ సోమవారం సింగపూర్ కందుల శివప్రసాద్ కృష్ణ క్రాంతి దంపతుల ఆర్థిక సహాయంతో నిర్వహించిన అన్న క్యాంటీన్ను ప్రారంభించి పేదలకు అన్నదానం చేసిన కాకినాడ జిల్లా TDP అధ్యక్షులు జ్యోతుల నవీన్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్నా ఎన్టీఆర్ తెలుగువారి ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన మహనీయుడని, ఆయన స్ఫూర్తితో దేశ విదేశాల నుండి కూడా ఈ అన్నా క్యాంటీన్కు సహకరిస్తున్న దాతలకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు సింగపూర్ వాస్తవ్యులు కందుల శివప్రసాద్ కృష్ణ కాంతి దంపతులు ఆర్థిక సహాయంతో ఈ అన్నా క్యాంటీన్ను నిర్వహిస్తున్నామని తెలియజేశారు.